అందరికీ నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతో పురాతనమైన ఆంజనేయ స్వామి మందిరాన్ని సీతారామాంజనేయ స్వామి మందిరంగా పునర్నిర్మాణం చేస్తూ గత 2 సంవత్సరాల నుంచి మరి గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు, మాజా ప్రతినిధులు, గ్రామ యువకులు, సీతారామాంజనేయ స్వామి భక్తులు పెద్ద ఎత్తున సీతారామాంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణాన్ని మరి కంకణ బద్దులై గత 2 సంవత్సరాల నుంచి మరి సుమారు 3.5-4 కోట్ల రూపాయలతోటి నిర్మాణాన్ని కొనసాగించారు. మరి 18, 19, 20, నిన్న, ఇవాళ, రేపు 3 రోజులు, ఇవాళ, నిన్న, ఇవాళ మరి స్వామివారి విగ్రహాలకు పూజలు చేసుకొని 20వ తారీఖు నాడు ప్రతిష్ఠించుకోవడానికి మరి పెద్ద ఎత్తున సీతారామాంజనేయ స్వామి గుడి పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. మరి గుడి పునర్నిర్మాణ ఆలయ కమిటీ సభ్యులను పేరు పేరున లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి బృందం అంతా మరి గత 2 సంవత్సరాల నుంచి కంకణ బద్దులై మరి చందాదారులు తన చందాలు తీసుకొని మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మరి పునర్నిర్మాణ కమిటీ సభ్యులు ఎవరైతే మరి లక్ష్మారెడ్డి గారితో 24 గంటల పాటు ఆలయ నిర్మాణం కోసం పనిచేసారో వాళ్ళందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. మరి గుడి నిర్మాణానికి మరి సహకరించిన భక్తులకు అందరికీ, చందాదారులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గుడి బడి అనేది పార్టీలకు అతీతంగా ప్రజలకు ఉపయోగపడేది. ఒక గుడి నిర్మాణం చేస్తే మరి మన భారతదేశ హైందవ సంస్కృతిని, భారతదేశ సంస్కృతిని ఇమడింపజేసే విధంగా ఉంటది. ఒక పాఠశాల బడి నిర్మిస్తే మరి పాఠశాలను ప్రతి ఒక్క యువకులను, విద్యార్థులను మరి వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దాలని ఉంటది. ప్రతి గ్రామంలో గుడి బడి రెండు కంపల్సరీ అవసరం ఉంటది. కాబట్టి మరి ఈ ఆలయ నిర్మాణాన్ని మరి అంకిత భావంతో మరి గత కొన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి మరి ఏదైతే కంకణ బద్దులై నిర్వాహకులు, ఆలయ కమిటీ నిర్వాహకులు, వాళ్ళందరినీ కూడా నేను పేరు పేరున మనసు అభినందిస్తూ బోడుప్పల్ పట్టణ ప్రజలకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రేపు విగ్రహ ప్రతిష్ఠ ఉంటది కాబట్టి మీరంతా కుటుంబ సమేతంగా పిల్ల పాపలతోటి వచ్చి మరి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలి. అదే విధంగా మధ్యాహ్నం మరి స్వామి వారికి పెద్ద ఎత్తున అన్నదాన వితరణ కార్యక్రమం సీతారామాంజనేయ స్వామి వాళ్ళ అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటది కాబట్టి ఆ కార్యక్రమం చేసుకోవాలి, విజయవంతం చేయాలి. అదే విధంగా విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత మరి ధ్వజస్తంభం నిర్మాణం, పునర్ ధ్వజస్తంభం నిలబెట్టే కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ధ్వజస్తంభాన్ని పెద్ద ఎత్తున మరి శ్రీశైలం అడవుల నుంచి, శ్రీశైలం ఫారెస్ట్ నుంచి మరి నల్లమద్ది, మరి పవిత్రమైన నల్లమద్ది తీసుకొచ్చి మరి ఇక్కడ ధ్వజస్తంభాన్ని కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ ధ్వజస్తంభాన్ని నిలబెట్టేటప్పుడు మరి భక్తులందరూ కూడా మరి హర్షధ్వానాలతోటి, మరి పూలు పాలతోటి, మరి యంత్రాలతోటి వారికి అభిషేకం చేసి నిలబెడతారు. కాబట్టి మరి సాయం మధ్యాహ్నం తర్వాత భక్తులందరూ కూడా ఈ ధ్వజస్తంభ నిర్మాణ కార్యక్రమంలో ధ్వజస్తంభం నిలబెట్టి ప్రతిష్ఠించే కార్యక్రమంలో కూడా మీరంతా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ మరి నేను మనస్ఫూర్తిగా బోడుప్పల్ పట్టణ ప్రజలను, ఎందుకంటే ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు కానీ ప్రజాప్రతినిధులు వచ్చి మిమ్మల్ని అడిగిన వెంటనే ప్రతి ఒక్క ఇంటి నుంచి ఇంత పెద్ద విరాళాలు చేసినటువంటి బోడుప్పల్ పట్టణ ప్రజలను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చందాదారులుగా వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీరందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు విగ్రహ ప్రతిష్టకు ముఖ్య అతిథులుగా మన ప్రభుత్వంలో ప్రతినిధులు కానీ, మాజీ ప్రజా ప్రతినిధులు కానీ, అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరితో పాటు మరి పరకాల మఠం, కాకినాడ పరకాల మఠం పీఠాధిపతులు మరి శ్రీ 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 పరిపూర్ణానంద స్వామి వాళ్ళు మరి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరి వారు కూడా మరి మఠాధిపతిగా మరి చాలా మంది మీకు అందరు కూడా సుపరిచితులే. వారి ప్రవచనాలు మనము ప్రతిరోజు వారి ప్రవచనాలు వింటాం. ఎంతో భక్తితోటి మనం అంతా కూడా వారి ప్రవచనాలు విని మనమంతా ధన్యులమవుతాం. వారి ప్రవచనాలు ఇక్కడ ఉంటాయి. వారు కూడా పరిపూర్ణానంద స్వామి గారు ఈ విగ్రహ ప్రతిష్టలకు, ధ్వజస్తంభ మరి ప్రతిష్ట కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి వారి ఆశీస్సులు తీసుకొని వారి ప్రవచనాలు కూడా మీరు వినవలసిందిగా కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున ఈ నిర్వాహకులను, ఈ కార్యక్రమం పట్టణ ప్రజలను అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.